Hi, welcome to my channel. మా ఛానల్ రోజు kalki మూవీ గురించి మాట్లాడేసుకుందాం. అసలు మెయిన్ ఏంటంటే మూవీ అయితే చాలా బాగుంది. అశ్వత్థామ అండ్ మన అమితాబ్ బచ్చన్ గారు, కమల్ హాసన్ వచ్చేసి సుప్రీం, ప్రభాస్ వచ్చేసి ఇప్పుడు జరిగే క్యారెక్టర్లో అయితే భైరవ, అంతకుముందు కురుక్షేత్రం యుద్ధంలో టైంలో అయితే కర్ణుడు, విజయ్ దేవరకొండ కూడా ఉన్నారు. సో సీతారామ హీరో హీరోయిన్ ఇద్దరు ఉన్నారు. అండ్ ఇక్కడ ఆర్జీవీ కూడా ఉన్నారు దీంట్లో. సో చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళే ఉన్నారు. సో మూవీ అయితే మస్తు సూపర్ హిట్ అయిపోతుంది. మన ప్రభాస్ మూవీ గురించి అసలు చెప్పాల్సిన అవసరం లేదు. కురుక్షేత్రం జరిగే టైంలో, ఆ యుద్ధం జరిగే టైంలో కృష్ణుడు అశ్వత్థామకి ఒక శాపం ఇస్తాడు. ఏంటంటే ఇప్పుడు ఈ కురుక్షేత్ర యుద్ధంలో అందరం చనిపోతాం నాతో సహా, అండ్ నువ్వు నీకు నేను ఒక శాపం ఇచ్చేస్తాను. ఏంటంటే ఆరు వేల సంవత్సరాల తర్వాత నేను మళ్ళీ పుడతాను. అంటే అప్పుడు భూమి కలియుగంలో భూమి అంతా నాశనం అయిపోతుంది. ఆ టైంలో నేను మళ్ళీ పుడతాను. సో నేను ఎలా పుడతాను ఏంటనేది ఒక చిన్న హింట్ ఇస్తా, అది మీరు మూవీలోకి వెళ్ళి చూడండి, అప్పుడు కొంచెం కిక్ ఉంటుంది. అబ్బాయి ఇప్పుడు అన్ని వినేసిన తర్వాత ఏముంటుంది చెప్పండి దాంట్లో. అండ్ ఇది శాంభాల అనే ఒక ప్రాంతంలో ఈ యుద్ధం అనేది జరుగుతుంది మొత్తం. ఇక్కడ ఏంటంటే సు సుమతి, సో సుమతి అని తన పేరు కాదు, అండ్ తను ఒక పాప అనేది పెడుతుంది అనమాట. అండ్ తన కడుపులో కృష్ణుడు పుడతాడు. అంటే నూట యాభై రోజుల కన్నా బతికిన ఒక చిన్న బేబీ మన సుప్రీం కావాలి. ఎందుకంటే తన బాడీని మళ్ళీ రీక్రియేట్ చేయాలంటే ఒక చిన్న డ్రాప్ కోసం సో తను ప్రయత్నాలు తను చేస్తాడు. అండ్ కృష్ణుడు పుడతాడని అశ్వత్థామ వెయిట్ చేస్తూ ఉంటాడు. అలా చాలా మందిని చాలా థ్రిల్లింగ్ గా ఫస్ట్ హాఫ్ కొంచెం అలా అలా నడిచిన సెకండ్ హాఫ్ మాత్రం మస్తు నడిచిందబ్బా. సో దాంట్లో అసలు ఏ డౌట్ లేదు, మీ మూవీ సూపర్ హిట్ అయిపోతుంది. చాలా పెద్దోళ్ళు ఉన్నారు, చాలా మంచిది, తెలుగు కూడా కాబట్టి మనం సపోర్ట్ చేయడం చాలా మంచిది. సో మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు బడ్జెట్ అంతకు త్రిబుల్ అవుతుంది అనమాట. సో ముందుగానే సూపర్ హిట్ అవుతుంది కాబట్టి కంగ్రాచులేషన్ మీ అందరికీ. సో యూనివర్సిటీ అని సో అన్నారు దాంట్లో లాస్ట్లో పడ్డది అనమాట. అంటే ఎన్ని అయినా రావచ్చు. సో మనం ఎన్ని దానికైనా చూడడానికి ఇప్పుడు మన పార్ట్ వన్ లా సో నెక్స్ట్ పార్ట్ టూ అలానే పెట్టుకుంటాం. యూనివర్సిటీ టెన్ సో మనం లెక్క పెట్టుకోవాలి వన్ టూ త్రీ ఫోర్ అలా. సో ఒక టెన్ వచ్చేస్తే బాగుంటుంది. ఈ second half so second half so second హాఫ్లో ఏంటంటే సో మన కమల్ హాసన్ గారిని సో సుప్రీం బాడీ రీక్రియేట్ అవుతుంది. సో ఆయన సో విలన్ అనమాట. సో మన యూనివర్సిటీలో తర్వాత వచ్చే పార్ట్లో సో తన విలన్. సో మూవీ అయితే చాలా బాగుంది. ఇప్పుడున్న యూత్ అండ్ ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు సో అందరూ వెళ్ళి చూడొచ్చు మూవీ, అంత బాగుంది అనమాట. అంటే టెక్నాలజీని యూజ్ చేసి అంత బాగా చేసిండు. గ్రాఫిక్స్ అని కాదు, టెక్నాలజీ అంటే వచ్చే ఫ్యూచర్. సో అలానే డిజైన్ చేసుకుంటారు మా అన్నిటిని. అండ్ ఆర్జీవీ గారిది అసలు చాలా మంచి, అసలు తను మూవీలో రావడానికి అంత అవసరం లేదు, తనే మూవీ చేయొచ్చు. కానీ తను కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి చాలా బాగుంది మూవీ. సో నా favourite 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 Prabhas. So చాలా బాగుంది అండి. సో చాలా నేను అనుకుని ఇంత కామెడీ ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ చాలా బాగుంది. సో దీని ఇక్కడ అన్ని చూసారు కదా, కాంప్లెక్స్ మన భైరవ కాంప్లెక్స్ వెళ్ళడానికి చాలా ప్రయత్నాలు చేస్తాడు, వెళ్తాడు అండ్ మళ్ళీ పడేస్తాడు, బయటకు వచ్చేస్తాడు. సో చాలా మంచి మంచి కామెడీ సీన్స్ ఉన్నాయి ఫస్ట్ హాఫ్లో. సెకండ్ హాఫ్ మాత్రం అసలు మిస్ కాకండి, అంత మంచిగా ఉంది. సో ఈ మూవీ రివ్యూ మీకు నచ్చితే, నేను ఫస్ట్ టైం చేస్తున్నాను, నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి.